హలో పిల్లలు, ఇదొకటి పాతకాలం నాటి చిన్న పల్లెటూరి కథ. ఆ ఊరిలో ఏ మూల చూసినా భయం, భక్తి ఉండేవి. చీకటపడితే చాలు వీధుల్లో జనసంచారం ఉండేది కాదు. ఆ ఊరిలో గంగమ్మ అనే ముసలి అవ్వ ఉండేది. ఆమె ఎప్పుడూ దేవుడి పాటలు పాడుతూ చిన్న చిన్న విషయాలకే భయపడుతూ ఉండేది. ఊరి చివర్లో ఒక పాత పెద్ద రావిచెట్టు ఉండేది. గ్రామస్తులంతా ఆ చెట్టు కిందనే పొట్టి దెయ్యం తిరుగుతుందని గట్టిగా నమ్మేవారు. ఆ దెయ్యం నిజంగానే ఉండేది. దాని పేరు కుట్టి. అది 2 అడుగుల ఎత్తు, గుండ్రటి కళ్ళు కలిగి ఏమీ తెలియని చిన్నారిలా కనిపించేది. ఆ పొట్టి దెయ్యం కుట్టికి పెద్ద పనేం ఉండేది కాదు. పాత ఇళ్లపైనుంచి చిన్న రాళ్లు విసరడం, కిటికీ తలుపులు మెల్లగా కొట్టడం, దాని చిలిపి పనులన్నీ ఇంతే. ఒక రాత్రి రాముడు అనే గ్రామస్తుడు అటుగా వెళుతుంటే పొట్టిదెయ్యం కుట్టి అతని కాలు పట్టుకుని కిందకి లాగింది. రాముడు భయంతో అరచి తూలిపడి పారిపోయాడు. ఆ తరువాత రోజు గ్రామ పెద్దలంతా గుమికూడి ఈ పొట్టిదెయ్యం సమస్యను గురించి తీవ్రంగా చర్చించుకున్నారు. వారి ముఖాల్లో భయం స్పష్టంగా కనిపించింది. గ్రామస్తులంతా భయపడుతుంటే గంగమ్మ అవ్వ ఒక్కసారిగా లేచి, నేను ఆ దెయ్యాన్ని పట్టుకుంటాను అని గంభీరంగా ప్రతిజ్ఞ చేసింది. అందరూ ఆశ్చర్యపోయారు. గంగమ్మ ఇంటికి వచ్చి దెయ్యాన్ని పట్టుకోవడానికి ఒక చిన్న కుర్చీ, ఒక చిన్న పాత దుప్పటి మరియు పొట్లం కట్టిన పాయసం సిద్ధం చేసింది. ఆ రోజు రాత్రి ధైర్యంగా రావిచెట్టు దగ్గరికి వెళ్ళింది. అక్కడ చిన్న కుర్చీ వేసుకుని, దుప్పటి కప్పుకుని దెయ్యం కోసం ఎదురుచూడసాగింది. పొట్టి దెయ్యం కుట్టి అక్కడ పెద్ద మనిషి కూర్చున్నట్లు చూసి గందరగోళంలో పడింది. ఇంత ధైర్యం ఎవరికొచ్చింది అని అనుకుంది. కుట్టి మెల్లగా నడుచుకుంటూ దుప్పటి కప్పుకున్న గంగమ్మ దగ్గరికి వచ్చింది. ఆ దుప్పటిని మెల్లగా పైకి లేపి లోపల ఏముందో చూడడానికి ప్రయత్నించింది. గంగమ్మ తన పక్కన పాయసం పొట్లముంచింది. ఆ తీపి వాసన దెయ్యం కుట్టిని ఆకర్షించింది. దెయ్యం ఆ పాయసాన్ని తినాలని ఆశగా చూసింది. కుట్టి ఆశగా పాయసం తినడానికి దగ్గరికి రాగానే గంగమ్మ, నా బంగారు కొండా, పాయసం తింటావా అని ప్రేమగా అడిగింది. దెయ్యం ఆశ్చర్యపోయింది. గంగమ్మ ప్రేమగా పాయసం తినిపించి ఆ దెయ్యాన్ని, కుట్టిని బలవంతం లేకుండా ఆప్యాయంగా ఆ దుప్పటిలో చుట్టివేసింది. ఆ దెయ్యం మూటను తన చేతిలో పట్టుకుని గంగమ్మ నవ్వుతూ గ్రామం వైపు నడిచింది. ఆమె ముఖంలో భయం లేదు, కేవలం విజయం మరియు దయ ఉంది. ఉదయం గంగమ్మ దెయ్యాన్ని మూటలో పట్టుకుని వస్తుంటే గ్రామస్తులంతా ఆశ్చర్యంతో చూశారు. రాముడు భయంతో పారిపోకుండా ఏం జరిగిందో తెలుసుకోవడానికి ప్రయత్నించాడు. గంగమ్మ ఆ మూటను తెరిచి కుట్టిని బయటకు తీసింది. ఇది దెయ్యం కాదు, అల్లరి చేసే చిన్నారి అని అందరికీ చూపించింది. కుట్టి.